ఈరోజు అయితే కోటా బియ్యం లోడింగ్కి వచ్చాము. చెరుకుపల్లి నుంచి కర్లపాలెం దగ్గర ఉన్న ఎఫ్సి గూడాలకి. రైస్ మిల్ అయితే ఇదే. ఇగో గుడ్లు ఎన్ని చూడండి ఎన్ని వస్తున్నాయో. చుట్టుపక్కల నుంచి వచ్చిన వడ్లన్నీ ఇక్కడ స్టాక్ అవుతున్నాయి. ఇగో మా బండి లోడ్ వేస్తున్నారు. అందరూ కోటా బియ్యం ఏందో ఎక్కడి నుంచో సపరేట్గా వస్తాయేమో అనేసి ఉన్నట్టు మాట్లాడతారు. అవి ఎవరో తింటలేదు. ఇగో ఇవే ధాన్యం. బస్తా రెండు వేల రూపాయలు పెట్టి కొని గవర్నమెంట్ ration rice తయారు చేపిస్తుంది. లోపల మిల్లు ఆడిన తర్వాత ఇది ఇక్కడ ప్యాకింగ్ అవుతుంది. మిల్లు ఆడి ఇక్కడ వస్తాయి బియ్యం, ఇక్కడ నుంచి ప్యాకింగ్ అవుతుంది. ఇలా మిల్లాడి అవి వస్తాయి ముడి బియ్యం. ముడి బియ్యం ఇక్కడికి వస్తాయి. ముడి బియ్యం వచ్చి వస్తుంది. పాలిష్ అయినాక లోడింగ్ పాయింట్ ఇది ఉంది.
డిపార్ట్మెంట్ మండలం వచ్చే బాజీ ఆరు అడుగులు మనం
గవర్నమెంట్ ఇది పెట్టి సీలు పెట్టి కొట్టేస్తారు. ఆ పేపర్ గవర్నమెంట్ సీలు. ఒక రెండు గంటల్లో లోడింగ్ అయిపోద్ది. స్పాట్ ప్యాకింగ్ ఇప్పుడు ప్యాక్ చేసి ఇప్పుడే వేస్తారు. ఇదిగో ఈ ధాన్యం ఆడిచ్చి, ఈ వడ్లే ఆడిచ్చి ఇప్పుడు మిల్లు ఆడిచ్చి వీటిని ఇప్పుడు ప్యాకింగ్ చేసి కుట్టి అది అట్లా లోడ్ లోడ్ వేస్తారు. ఎంత ఇంకొక లోడ్ అయిపోగానే అంతా కలిపిన అరగంటలో గోడానికి వెళ్ళిపోద్ది సరుకు. కాకపోతే ఏంటంటే కొంత స్టాక్ ఉంటుంది అనుకుంటా అనమాట. అంటే ఇప్పుడు ప్రజెంట్ సరుకు ఆపి పాతది ఏమన్నా ఉంటే మనకి రేషన్కి పంపిస్తారు అనుకుంటా. కాకపోతే కోటా బియ్యం కూడా మంచిగా మంచి వడ్లు కొని ఫ్రెష్గానే రెడీ చేస్తారు. అవేందో వరిలో వరి పొలానికి పండనట్టు స్పెషల్గా తయారు చేస్తున్నట్టు జనం వాటిని తినకుండా అనవసరంగా పది రూపాయలకు అమ్ముకుంటున్నారు. ఎంత డబ్బు నాశనం అయిపోతుందో. గవర్నమెంట్ డబ్బులు పోతున్నాయి అంటే మన డబ్బులే కదా. బస్తా రెండు వేల రూపాయలకి తక్కువ ఎవరు ఇవ్వట్లేదు కదా ఇవాళ ధాన్యం. ఒక బస్తా పడితే వచ్చేది యాభై కేజీలు బియ్యం.